మీరు కూడా మా మాస్క్ మ్యాన్ లెక్క రియాలిటీ చెప్తున్నారు.
జనాలకైతే <chuckles> సీ, అది ఉన్నది ఉన్నట్టు ఆబ్వియస్‌లీ చెప్పాలి. అట్‌లీస్ట్ అది కూడా మాట్లాడకపోతే ఇంకా ఎట్లా అనిపిస్తదనంటే ఇక మనకు కూడా స్క్రిప్ట్ రాసిచ్చేస్తే బయట ఉన్న జనాలకు కూడా మనం కూడా అదే మాట్లాడేస్తాం.
అవును. ఇంకా వే అంతే. మన ఇంటర్వ్యూ కూడా స్క్రిప్ట్ అనుకుంటారు.
అయిపోతది ఇంకా. సో, ఆబ్వియస్‌లీ ఇప్పుడు బయట ఇదే అనిపిస్తుంది.
హ్మ్.
యాక్చువల్‌గా కామనర్స్ గేమ్ కూడా వాళ్ళు షిఫ్ట్ అయిపోతున్నారు. అండ్ వాళ్ళలో ఉన్న ఒరిజినాలిటీ కూడా పోతుంది.
హ్మ్.
లేని ఒరిజినాలిటీ తీసుకురావాలి గానీ, ఉన్న ఒరిజినాలిటీని పోగొట్టేస్తే అది <chuckles> ఆహ్, వర్కౌట్ కాదది.
<chuckles>
చూద్దాం ఎట్లా తీసుకెళ్తారో షోని. <chuckles>
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి 'బిగ్ బాస్' అనేసరికి ఒక గ్లామర్ షో లాంటిది.
ఎగ్జాక్ట్‌లీ.
అలాంటిది అతనికి అరగుండు కొట్టేయడం, తర్వాత పూర్తిగా గుండు కొట్టేయడం అసలు ఎలా అనిపించింది?
యాహ్! సీ, నేను యాక్చువల్‌గా ఈ విషయంలో గూడా ఆహ్, సీ ఇప్పుడు ఆబ్వియస్‌లీ 'బిగ్ బాస్'కెళ్తున్నారంటే ఇన్ని చూసాము, ఇన్ని ఎపిసోడ్స్ చూసాము, ఎటువంటి టాస్క్స్ ఉంటాయి, ఎంత ఎమోషనల్ టాస్క్స్ అసలు ఎంత వరకు స్ట గెట్ ఆన్ అవ్వగలుగుతారనేది కొన్ని మాట్లాడుకుంటాం మనం.
అవును.
సో, ఈ విషయం గూడా మేము ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది.
హ్మ్.
<smacks lips> ఆహ్, ఇట్లాంటివి వస్తే ఇప్పుడు సీ ఆహ్, నడుస్తుంది. ఆహ్, గాడ్స్ గ్రేస్ అంతా బావుండి if in case నీకు నిజంగానే లక్ బావుండి ఛాన్సొచ్చి ఎప్పుడో ఎండ్ ఆఫ్ the సీజన్‌లో ఇట్లాంటి టాస్క్‌లొస్తే నువ్వు చేస్తావా అనేసి నేను అడిగా ఆల్రెడీ.
ఓకే.
ఆహ్, షేవ్ చేసుకోవడం హెయిర్ అది ఇది అనంటే ఆహ్, చూద్దాం అప్పుడున్న సిట్యుయేషన్, అప్పుడున్న ఇంటెన్సిటీని బట్టి మేబీ చేయాల్సొచ్చుకుంటే చేస్తాను అని చెప్పేసేసి అని అన్నారనమాట.
హ్మ్.
బట్ ఇమ్మీడియేట్‌గా అది ఇంత షార్ట్ పీరియడ్‌లోనే జరుగుతదా అనేసేసి నేనైతే అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఆ రోజు మార్నింగ్ షూట్ కంప్లీట్ చేసుకొని మా ఫోర్ ఓ క్లాక్‌కి ఇంటికొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆహ్, నేనసలు డోర్ ఓపెన్ చేయగానే ఫస్ట్ నేను షాక్ అసలు.
ఓకే.
హ్మ్. తను మరి చ నిజంగా చాలా ఎమోషనల్. తను చాలా లోపల ఫీల్ అవుతున్నా కూడా he maintained that smile on his face because of me అన్నమాట.
హ్మ్.
So, నేను నేను ఆబ్వియస్‌లీ కళ్ళంట నీళ్ళు పెట్టేసుకున్నాను ఆయన్ని చూడంగానే.
okay. హ్మ్.
సో, నేను ఇంకా లో అవ్వకూడదని చెప్పేసేసి హీ ఈ తనేంటంటే ఆహ్, సీ ఇది 'బిగ్ బాస్' మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు.
హ్మ్.
హెయిర్ పోన్లే వచ్చేస్తది మళ్ళీ అని చెప్పేసేసి అన్నారు. అది. అదే హాఫ్ హెయిర్‌తోనే ఇంటికొచ్చారు. బట్ తర్వాత కూడా ఏ దాని గురించి ఏదైతే ఎట్లాగైతే బయటకొచ్చిందో ఆబ్వియస్‌లీ సీ ఇప్పుడు ఆహ్, వచ్చింది కూడా రెండు వర్డ్స్ బయటకొచ్చినప్పుడు ఒక పర్సనే ట్రోల్ అవుతున్నారు.
హ్మ్. అవును.
ఓకే. సో, అది నాకు ఇంకొకటి ఏమనిపించిందంటే ఇప్పుడు ఆ మనిషి తనకి తనకి స్వతహాగా అలా చేసుకొని ఏమి ఎళ్ళలేదు. ఇష్టంగా చేసుకొని ఏమి ఎళ్ళలేదు.
హ్మ్.
షోకి రెస్పెక్ట్ ఇస్తూ ఆహ్, అగ్ని పరీక్షలో ఏదైతే డేర్ అని చెప్పేసి అన్నాడో దాంట్లో చాలా టాస్క్‌లు జరిగినాయి. డబ్బులేయించుకోవాలి, బిర్యానీ తినాలి, బ బెలూన్ పగలగొట్టాలి, ఆహ్, ఫోను పగలగొట్టాలి అనేది అ అవన్నీ గూడా ఇప్పుడు ఇప్పటికి కూడా స్టిల్ ఎమోషనల్‌గా ఎవరు అక్కడే స్టక్ అయిపోయి లేరు.
హ్మ్. అవును.
ఏ డేర్‌లో కూడా మీరు చూసుకుంటే.
లేదు. అవును.
This is one of the dare. తర్వాత కూడా మళ్ళీ గ్రాండ్ లాంచ్ రోజు కూడా మళ్ళీ క్లీన్ షేవ్ చేసుకోవాలన్నారు.
హ్మ్.
మళ్ళీ హ్మ్, షోలో ఎంటర్ అయ్యే ముందు రోజు కూడా మళ్ళీ క్లీన్ షేవ్ చేసుకోవాలన్నారు. మళ్ళీ ఈ షోలో కూడా మళ్ళీ సీజన్ మొత్తం మీరు ఇట్లానే ఉండాలి. మీరు ఇంట్లో ఉన్నంత
సీజన్ మొత్తం.
మొత్తం.
అది అ- అన్నారు కదా! నాగార్జున గారు అన్నారు కదా! స్టేజ్ మీద. ఇప్పుడు మొత్తం ఈ మీరు హౌస్‌లో ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మీరు ఇట్లానే ఉండాలి అని చెప్పేసేసి అన్నారు. ఈ దాన్ని కూడా "I am a man of my word" అని చెప్పి ఈయన అంత దాన్ని సీ ఇప్పుడు గ్లామర్ ప్రపంచం ఏది మ్యాటర్ చేస్తది?
హ్మ్. హ్మ్.
ఫస్ట్ లుక్సే మ్యాటర్ చేస్తది ఫస్ట్ ఫస్ట్.
అవును.
సో, అలాంటి పొజిషన్‌లో కూడా ఆ పర్సన్ అంత గ్లామరస్‌గా ఉండి మీరు మా చానెల్‌లో ఫోటోస్ చూస్తే తెలుస్తది మీకు యాక్చువల్‌గా.
చూసా. చూసా.
సో, అంత ఉండి కూడా మనిషి అంత దాన్ని ఇంకా స్టిల్ ఆ గ్రేస్‌తో క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నప్పుడు, ఆ ఏదైతే ఇది చూపిచ్చారో that is not good. See ఆ రెండు విషయాల్లో కూడా ఆయనది రియాక్షనే ఎక్కడైనా సరే.
హ్మ్.
ఎందుకంటే ఆయన ఆహ్, రెడ్ ఫ్లవర్ అనే వర్డ్ ఏదైతే యూజ్ చేసినప్పుడు కూడా యాక్చువల్లీ ఆహ్, ప్రియాను, శ్రీజ సమ్‌వేర్ ఒక రోజ్ ఫ్లవర్ గురించి ఏదో మాట్లాడుకుంటున్నారు.
అవును. అవును.
రెడ్ ఫ్లవర్ అనో సంథింగ్ ఏదో మాట్లాడుకుంటుంటే ఈయన, ఈయన ఏమన్నారు? ఆహా! ఇంతకుముందు రెడ్ ఫ్లవర్ అని కూడా మాట్లాడుకున్నారు అని చెప్పేసేసి అన్నారు. మాట్లాడుకున్నారు అననంటే సమ్‌వన్ ఎవరో మాట్లాడుకున్నారు.
ఉన్నారు అన్నారు గాని
అప్పుడు ప్రియా హ్యాండ్ రైజ్ చేయడం చూసాను నేను. సో, ఏం జరిగిందనేది ఆబ్వియస్‌లీ మనకి అన్ని సార్లు వీడియో చూస్తే తప్పితే మనకు తెలిసింది.
అవును.
ఇప్పుడు వాళ్ళకి ఆ ఆ క్లారిటీ కూడా రావట్లేదు. ఎందుకంటే అదొక కాన్వర్జేషన్ వైస్‌గా ఎళ్ళిపోయింది. ఇప్పుడు మనం కూడా చాలా మాట్లాడుకుంటాం.
అవును.
మనకి అన్ని గుర్తుండవు. ఇప్పుడు ఆబ్ ఆబ్వియస్‌లీ అది చూసినప్పుడు తెలుస్తది జనాలకి.
హ్మ్.
ఇప్పుడు ఆహ్, ఆహ్, అది ఏం జరిగింది ఎగ్జాక్ట్‌లీ అసలు ఏం మాట్లాడారు అనేది. ఇప్పుడు అదే పొజిషన్‌లో ఈయన ఉంటే మాత్రం డెఫినిట్‌గా ఈయనే ఆ వర్డ్ అన్నారనంటే డెఫినిట్‌గా అవును నేనే అన్నానని చెప్పి ఈయన అనకపోయినా కూడా he said sorry.
హ్మ్.
ఆహ్, నాగార్జున గారి ముందే సారీ చెప్పారు.
అవును.
ఇమాన్యుయల్ బ్రదర్ అని చెప్పేసేసి సారీ చెప్పారు. He accepted it. So, నేను అదే చెప్తున్నాను కదా! బట్ స్టిల్ ఆ వర్డ్ ఏదైతే ఆయనకి ఇప్పుడు ట్రోల్ చేయడం గాని, ఏదైనా ఇది చేయడం అనేది it's not at all correct thing.
హ్మ్.
ఎందుకంటే ఆయన స్టిల్ క్యారీ చేస్తున్నారు షోకి రెస్పెక్ట్ ఇస్తూ.
అవును.
సో, షోకి ప పట్ల ఆయన ఏదైతే చూపిస్తున్నారో సో, ఆయన పట్ల కూడా అదే చూపిస్తే కొంచెం బావుంటదనేసి నా ఒపీనియన్. <chuckles>
వెళ్ళిన వన్ డే, టూ డేస్‌కే మిస్ you అని మిమ్మల్ని మిస్ అవుతున్నానని చెప్పడం జరిగింది కెమెరా ముందు.
Yeah! <chuckles>
అసలు మీది లవ్ మ్యారేజా?
Yeah! It's a love cum arrange marriage యాక్చువల్‌గా.
Love cum arrange. Okay.
So, మాది ఏంటంటే ఎప్పుడు కూడా మాట్లాడుకోకుండా ఇన్ని రోజులు చూసుకోకుండా మాట్లాడుకోకుండా అయితే లేము. ఇన్ this ఫిఫ్టీన్ ఇయర్స్‌లో మాత్రం.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఎప్పుడు కూడా ఏదైనా నేను జాబ్ పరంగా గాని, తను జాబ్ పరంగా గాని, ఏదన్నా మీటింగ్ పరంగా గాని ఔట్ ఆఫ్ the station వెళ్ళినా కూడా ఆహ్, మనకి కాల్స్ ఉంటాయి. WhatsApp calls, sky Skype Skype calls ఏదైనా కానీ సో, దాంట్లో టచ్‌లో ఉండేవాళ్ళం గానీ అట్‌లీస్ట్ ఆహ్, లేదా ఈవెన్ ఫోన్ కాల్స్‌లో అన్నా మాట్లాడుకునేవాళ్ళం గానీ, ఇట్లా మాట్లాడుకోకుండా, చూసుకోకుండా మాత్రం ఎప్పుడూ లేము అసలు.
హ్మ్.
ఈవెన్ ఎప్పుడన్నా ఊర్లెళ్ళినా కూడా ఏదైనా గాని ఇద్దరం కలిసే వెళ్తాం. కలిసే వస్తాం. ఇంకా <chuckles> చాలా.
మిస్ అవుతున్నారా? <chuckles> చాలా.
<chuckles> అవును.
ఓకే. మనకి ఇక్కడ గుండంకుల్ అని చిన్న ఇష్యూ జరిగింది.
హ్మ్.
జీయూ అని.
హుహు.
సో, ఇది అన్న పర్సన్‌కి కూడా ఉన్నప్పుడు ఇతనికుంటే తప్పేంటి? అంతే కదా! మీరెలా ఫీల్ అయితారు దీని మీద?
సీ ఇందాక అదే చెప్పాను చూడండి. సీ ఆయన ఇవాల్టి రోజు కూడా టిల్ టుడే అది క్యారీ చేస్తున్నారు.
హ్మ్.
ఎమోషనల్ గా అండ్ ఫిజికల్ గా క్యారీ చేస్తున్నారు. సో అట్లీస్ట్ జనాలు దాన్ని గుర్తించాలని చెప్పేసి అని అంటున్నా. ఆబ్వియస్లీ షో పట్ల చేశారు. సో అక్కడ ఆయనే కాదు, అక్కడ ఎవరున్నా కూడా నేను ఇదే చెప్తా, whoever it is, even real life లో కూడా ఎవరన్నా అలా ఉన్నారు, ఇప్పుడు మనీష్ గారు ఉన్నారు, ఎవరైనా సరే అది కరెక్ట్ కాదు అనేసి.
అవును.
ఎందుకంటే అది బాడీ షేమింగ్ కిందకే వస్తది. ఎందుకంటే ఇప్పుడు ఆయన నిజంగానే డెలిబరేట్ గా ని- ఇట్లా ఆ రెడ్ ఫ్లవర్ అనే వర్డ్ కూడా అన్నారు అని అంటే ఆయన అనలేదు, అదే చెప్తున్నాను కదా.
అనలేదు.
సో because నాకు కూడా క్లారిటీ లేదు ఆ విషయంలో. ఆహా ఈ వర్డ్ అని మాట్లాడుకుంటున్నారు అని చెప్పేసి అని అంటే ఎవరో మాట్లాడుకున్నది ఈయన పుట్ అక్రాస్ చేశారు బయటికి అనేసి అన్నట్టే అనిపించింది.
అవును.
ఇప్పుడు వోకల్ అయిపోతారు, గట్టిగా మాట్లాడతారు అని చెప్పి ఏదైతే అని అంటున్నారో, ఇప్పుడు సారీ చెప్పినా కూడా రియాక్ట్ అయ్యారని చెప్పి కొంతమంది అని అన్నారు. ఇప్పుడు ఆబ్వియస్లీ హిట్ ఇప్పుడు ఆయన రియాక్ట్ అయిన పద్ధతి మీరు చూస్తే it's not like a volcano లాగా ఏం బర్స్ట్ అవ్వలేదు.
అవును.
ఫస్ట్ ఆ వర్డ్ విన్నాక he took time. So obviously లోపల చాలా గట్టిగానే హిట్ అయింది. హిట్ ఎందుకు అయిందో కూడా చెప్తా. ఎందుకంటే మధ్యాహ్నమే వాళ్ళు ఆల్రెడీ చాలా ట్రోలింగ్ గా మాట్లాడుకున్నారు దీన్ని హౌస్ లో, చాలా ట్రోలింగ్ గా.
అవును.
ఎందుకంటే లోపల వీళ్ళు ఏదో స్కిట్ స్కిట్ ఆడుకుంటున్నారు, వీళ్ళు వినిపించుకోలేదు.
ఉమ్.
నేను ఇక్కడ లైవ్ చూసేదాన్ని, నేను రియాక్ట్ అయ్యాను. ఇదేంటి, why he is not reacting, Harish గారు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు, నేను వింటున్నాను ఇక్కడ, తను వినలేదా ఏంటా అనేసేసి.
ఉమ్.
He should react కదా అని చెప్పాను. అంటే ఈవినింగ్ తను విన్నారు, ఆబ్వియస్లీ రియాక్ట్ అయ్యారు.
ఉమ్.
సో that is what నేను అదే చెప్తున్నాను కదా. సో ముందు రియాక్ట్ అవ్వలేదు, ముందు వినలేదా అని అంటే, ఆ, నేను చాలాసార్లు మాట్లాడానుగా ముందు అని అన్నప్పుడు కూడా అవునా మాట్లాడారా అని అంటే he acknowledge there, అంటే తనకు తెలియదు ఆ విషయం జరిగిందనేసి, జరిగితే అప్పుడే చెప్పేసేవాళ్ళు.
అవును.
సో ఆ సి కామెడీ చేయొచ్చు ఆబ్వియస్లీ. ఇది ఇప్పుడు తనే అంటున్నాడు ఇదేం కామెడీ షో కాదు, రియాలిటీ షో. ఆబ్వియస్లీ దీని తర్వాత బయట లైఫ్ ఉంటది. ఇప్పుడు ఆయన ఎవరు గౌతమ్ గారు ఎవరు ఆయనకి అశ్వత్థామ ఒక వర్డ్, దాని వల్ల దాని ఎంత ఆ, ఎంత డిప్రెషన్ లోకి వెళ్ళిపోయారు అనేది ఇప్పుడు ఆయన ఇప్పుడు డెలిబరేట్ గా చేసింది కాదు.
అశ్వత్థామ. అశ్వగంధ.
బట్ అదే అంటున్నా, జనాలు జడ్జ్ చేయడానికి ఎంత తొందరగా అనేసి ఇట్లా ఉంటారు.
అవును.
ఇప్పుడు మన మన న్యాయవాదం, మన చట్టాలు ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు ఇన్ని ఇన్ని సంవత్సరాలు కేసు రన్ అవుతుంది ఒక ముద్దాయి అని చెప్పి తెలిసినప్పుడు కూడా ఆ, సాక్ష్యాలు కావాలంటారు, ఒక వాయిదాల మీద వాయిదాలు పడితే ఇప్పుడు ఆ జడ్జిమెంట్ అనేది ఏదైతే ఉందో అసలు ఏది తెలియకుండా ఒక పర్సన్ గురించి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదని అనిపిస్తుంది నాకు.
ఉమ్. అవును.
అది షో అనే కాదు, బయట కూడా టేక్ your time.
అవును.
అంత టైం లేనప్పుడు don't much concentrate on that person. అది మీ పని మీరు చూసుకుంటే సరిపోతుంది.
అంతే.
అది ఏదో కొంచెం చూసేసేసి జడ్జి చేసేసేసి ఏదో ఒక పేరు పెట్టేసేసి అని అంటే అది తిరిగి మనకి రివర్స్ లో వచ్చినప్పుడు కూడా తీసుకునే గట్స్ ఉండాలి. అది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.